నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం బెహరా వెంకట సుబ్బారావు గారు సర్వసభ్య రచనల నుంచి బొమ్మా బొరుసు అనే ఒక చక్కటి కథను విందామండి. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. మెడికల్ చెకప్కి హాస్పిటల్కి వెళ్ళి నడిచి వచ్చి వీధి అరుగు మీదనే చతికిలపడి ఆయాసపడుతున్న నిండు గర్భిణిలా ఆ express train engine Waltair station చేరి హమ్మయ్య అనుకుని నిట్టూర్చింది. నిట్టూర్చింది కోబాలు పెద్దగా శబ్దం చేస్తూ స్టీమ్ని బయటికి వదిలింది. ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి రాగానే ప్రయాణికులు అలజడి రేగింది. దెబ్బతిన్న తేనెపట్టు ఈగల్లా చల్లా చెదురుగా పరిగెత్తసాగారు. నా అర్ధాంగి పార్వతిలో కూడా కంగారు ఎక్కువైంది. మన పెట్టి ఎక్కడుందో చూడండి, నన్ను కూడా కంగారు పెడుతోంది. సామాన్లు పోతాయేమోనన్న బెంగతో పిల్లల వైపు, వారి చేతుల్లో ఉన్న సామాన్ల వైపు చూస్తున్నా. పెద్దబ్బాయికి పెద్దమ్మాయికి చెరో రెండు సామాన్లు, నాకు ఒక పెట్టె ఒక సంచి అప్పగించింది పార్వతి. తాను ఒక ప్లాస్టిక్ సంచి తీసుకుంది. తిరుగు ఇల్లు చేరే వరకు ఎవరి సామాన్లు వారు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పింది. అంతా తమ తమ సామాన్లు పట్టుకుని లేచి నిలబడ్డారు. ఏమిటలా నీళ్లు నవ్వులతో చూస్తున్నారు? మన కంపార్ట్మెంట్ ఎక్కడుందో చూడండి, తొందర చేయసాగింది పార్వతి. ఎందుకమ్మా కంగారు? మన బెర్తులు రిజర్వ్ అయ్యాయిగా, కంపార్ట్మెంట్ ఎక్కడుందో చూసుకోవాలి, నిదానంగా చెప్పాడు ఇంటర్ చదువుతున్న మా పెద్దబ్బాయి రమేష్. ట్రైన్ ఇక్కడ అరగంటకి పైన ఆగుతుంది, కంగారు పడకు, నిదానంగా చెప్పింది పెద్దమ్మాయి. సామాన్లు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి మా భోగి ఎక్కడుందో చూడ్డానికి వెళ్ళా. భోగి దొరికింది. సామాన్లు తీసుకొని బయలుదేరాం. ముందుగా రమేష్, వాడి వెనుక పార్వతి పెట్టెలో జొరబడ్డారు. వారి వెనుక తక్కిన ముగ్గురు పిల్లలు, నేను ఎక్కాం. మావి మొత్తం ఆరు బెర్తులు, వరుస నెంబర్లు. అడుగు బల్లల మీద ఎవరో ముగ్గురు స్త్రీలు కూర్చొని ఉన్నారు. ఈ బెర్తులు మావి, దిగండి, దబాయించాడు రమేష్. వారు ఉలుకు పలుకు లేకుండా మూగవారిలా ప్రవర్తిస్తున్నారు. పార్వతిలో సహనం నశించింది. మిమ్మల్ని చెప్తే వినబడదు, ఖాళీ చేయండి, హుంకరించింది పార్వతి. వారు జవాబు చెప్పలేదు. ప్లాట్ఫామ్ వైపు చూస్తున్నారు. చూడండి మొండితనం, ఖాళీ చేయడం లేదు, మీరు ఒకసారి చెప్పండి, నాతో ఫిర్యాదు చేసింది. సామాన్లు లెక్క పెట్టుకుంటూ వాటిని బల్లల కింద సర్దే ప్రయత్నంలో ఉన్న నేను ఆ గొడవను అంతగా పట్టించుకోలేదు. పార్వతి పిల్లలు అంతా నిలబడే ఉన్నారు. వీళ్ళు ఖాళీ చేసేటట్టు లేరండి, బెర్తుకు పది రూపాయలు పోసి కొనుక్కున్నాం, వెళ్ళి కండక్టర్ చెప్పండి, హుకుం జారీ చేసింది. వాళ్లను పరీక్షగా చూసా. ఒరియా వాళ్ళలా ఉన్నారు. నన్ను చూసి దిగిపోతామన్నట్టు సైగ చేశారు. ఇంతలో ఎవరో ఇద్దరు వచ్చి వాళ్ళని దింపుకొని వెళ్ళారు. ఆ ఆరు బెర్తుల నెంబర్లని మరోసారి వెరిఫై చేశాడు రమేష్. ముప్పై నెంబర్ నుంచి ముప్పై ఐదు వరకు. ఆ బెర్తుల వైపు తృప్తిగా చూసింది పార్వతి. ఆ బెర్తులకు తానే మహారాణిని అన్నట్లు మురిసిపోయింది. ఆమె కళ్ళల్లో గర్వం తొణికిసలాడింది. పిల్లలు నలుగురు తమ తమ బెర్తుల విషయంలో వివాదపడుతున్నారు. మరి దురదృష్టం కొద్దీ రెండు అప్పరు, రెండు మిడిల్ కూడా దొరికాయి. అప్పర్ బెర్తులు ఎవ్వరికీ నచ్చలేదు. అంతా లోయర్ బెర్తులకే ఎగబడుతున్నారు. నేను సర్దిన సామాన్లన్నింటినీ బయటకు తీసి మరోలా సర్దుకుంది పార్వతి.
తినుబండారాల సంచిని, గ్లాసులు, వాటర్ జగ్గు ఉన్న సంచిని బయటకు తీసి ఎదురుగా పెట్టింది. పిల్లలు వాదించుకుంటున్నారు. ఇంకా అంతా కిటికీ దగ్గర కూర్చోవడానికి చూస్తున్నారు. ఏమిటండి ఎక్కడికొచ్చిన గొడవ? చూసిన వాళ్ళు నవ్వుతారు, వాళ్ళని కేకలేయండి. నా మీద కేకలు వేసింది పార్వతి. బెర్తులని అలాట్ చేశాను. పెద్దమ్మాయి పెద్దబ్బాయి అప్పర్ బెర్తులు తీసుకుంటారు. మిడిల్ బెర్తులు ఇద్దరు చిన్నపిల్లలకే. అడుగునున్నవి నాకు పార్వతికి. పిల్లలందరూ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎలాగో సముదాయించాను. ఆఖరమ్మాయి దాహం అనడంతో అసలు విషయం గుర్తుకొచ్చింది. వాటర్ can బయటికి తీసి అందించింది పార్వతి. కేన్ తీసుకుని ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళా. తిరిగి వచ్చేసరికి ఇద్దరు పెద్ద మనుషులు మా బెర్త మీద కూర్చొని ఉన్నారు. నన్ను చూసి ఖాళీ చేసి ఎటో వెళ్ళిపోయారు. పోతున్న వాళ్ళని చూస్తూ అంది పార్వతి, మేం రిజర్వ్ చేసుకున్నాం కూర్చోకండి చెప్పినా వినలేదు. ప్రయాణికుల మనస్తత్వం అలాంటిది. ఒక్క నిమిషం కూర్చున్నా చాలు అనుకుంటారు. రిజర్వేషన్ కోసం కొన్ని వందల మంది కండక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు, ఖాళీలు లేవుట అన్నాను. ట్రైన్ వాల్తేరు వదిలేసరికి రాత్రి ఎనిమిదిన్నర అయింది. కూర్చునేందుకు జా జానెడు జాగా దొరుకుతుందేమోనన్న ఆశతో అయినా ప్యాసింజర్లు అటు ఇటు తిరుగుతున్నారు. అప్పటికే చా ప్యాసింజర్లు చాలామంది తమ తమ దాణాలను విప్పి తిని పడుకున్నారు. దాణాలను విప్పి పడుకున్నారు. జాలిగుణం ఉన్న ప్యాసింజర్లు తమ పాదాల దగ్గర కూర్చోవడానికి కొంతమందికి అనుమతిస్తున్నారు, కొంతమంది పొమ్మంటున్నారు. ఒక పెద్ద మనిషి వచ్చి నా బెర్తుకు దగ్గరగా నిలబడ్డాడు. తలెత్తి అతని వైపు చూసా. అతని చేయి పట్టుకుని ఐదారు సంవత్సరాల అబ్బాయి, వెనక రెండేళ్ల అమ్మాయి భుజాన వేసుకుని నిలబడి ఉన్న అతని అర్ధాంగి కనిపించారు. వారి వయసు ముప్పైకి నలభైకి మధ్య ఉంటాయి. కూర్చొందుకు కొంచెం జాగా ఇవ్వమని కళ్ళతోనే అభ్యర్థించాడా వ్యక్తి. అతని అభ్యర్థనను తెలుసుకొని మొహాన్ని పక్కకు తిప్పుకున్నా. పార్వతి కూడా వాళ్ళని గమనించింది. మన బెర్తుల మీద కనీసం కూర్చోడానికి కూడా ఎవరికీ అనుమతి ఇవ్వకండి, తర్వాత పడుకుంటామంటారు అని అంతకుముందే పార్వతి హెచ్చరించడం వల్ల అలా ప్రవర్తించక తప్పలేదు. పాపం భుజం మీద పిల్లతో అలా ఎంతసేపు నిలబడి ఉంటుంది? ఎంత దూరం వెళ్ళాలో ఏమో. జాలి కలిగిన నిర్దయనిగా సంసార సంస్కారహీనుల్లా ప్రవర్తించాల్సి వచ్చినందుకు బాధపడ్డాను. అతనికి తెలుగు రాదు కాబోలు, ఇంగ్లీష్లో మాట్లాడాడు. దయచేసి మా ఆవిడికి కొంచెం జాగా ఇప్పించండి, నేను నిలబడే ఉంటా ప్రాధేయపడ్డాడు. ఇంగ్లీష్ రాకపోయినా విషయం గ్రహించింది పార్వతి. మీరేం మెత్తబడకండి, ముందు కూర్చుంటామంటారు, తర్వాత పిల్లల్ని పడుకోబెడతారు వార్నింగ్ ఇచ్చింది. అతను నా సమాధానం కోసం ఆశగా చూస్తున్నాడు. తొమ్మిది గంటలవుతోంది కదండి, అందరం పడుకుంటాం అన్న ఆంగ్లంలోనే. మీరు పడుకోండి, మీ పాదాల దగ్గర కూర్చుంటాం, పిల్లనెత్తుకుని నిలబడ్డం కష్టం, దయచూపండి బతిమలాడాడు. పాదాల చెంత చోటు, ఎంత హీనమైన మాట వాడాడు. సభ్యతా సంస్కారం ఉన్నవాడెవడైనా ఆమెకు వెంటనే జాగా ఇచ్చి తీరాలి. జాలి వేసింది. కనుబొమ్మల్ని చిట్లించుకుంటూ వార్నింగ్ సిగ్నల్ ఇస్తోంది పార్వతి. ఎటూ చెప్పలేక ఇరకాటంలో పడి మౌనం. ఆ దంపతులిద్దరూ నా వైపు చూస్తున్నారు ఆశగా. మరో చోటుకు వెళ్ళమనండి అంది పార్వతి. క్షమించండి, మరో చోట ప్రయత్నించండి అన్న. అతను కదలలేదు.
అన్ని బెర్తుల మీద మగవారే ఉన్నారు సార్, తమరు కనికరించక తప్పదు అన్నాడు. రెండడుగులు ముందుకేసి అతని అర్ధాంగి మాకెదురుగా నిలబడింది. భుజం మీద పాప నిద్రపోతుంది. నాగరికులు. అతను ఉద్యోగస్తునిలా కనిపిస్తున్నాడు. ఖరీదైన బట్టల్ని ధరించారు. నువ్వు పడుకో, నీ కాళ్ళ దగ్గర కూర్చుంటుంది అన్న పార్ పార్వతితో. వాళ్ళకి తెలుగు రాదన్న ధీమాతో. ముందు కూర్చొనిస్తే తర్వాత నడుము వాలుస్తానంటుంది. ఆమెకు బెర్తును అప్పగించి నేను కూర్చోవలసి పరిస్థితి రావచ్చు అంది కర్కశంగా. ఆమె వైపు దీనంగా చూస్తోందా ఇల్లాలు. పార్వతి మీద నాకు కూడా కోపం వచ్చింది. మీ చెల్లెలే అనుకోండి, దయచేసి అనుమతించండి మళ్ళీ బ్రతిమలాడాయన. పోనీ కూర్చొనియమ్మా అన్నాడు రమేష్ పార్వతితో. పార్వతిలో ఏ మూలనో దాగి ఉన్న మానవత్వం మందలించింది కాబోలు. కాళ్ళు ముడుచుకొని కూర్చోమన్నట్లు సైగ చేసింది అయిష్టంగానే. ఆ ఇల్లాలు కళ్ళతోనే కృతజ్ఞత చెప్పి పొందిగ్గా కూర్చుంది. పాపను ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ఆమె కూర్చున్నాక అతను పక్కకు వెళ్ళి వెంటనే తిరిగి వచ్చాడు. భార్యకెదురుగా నాకు దగ్గరగా నిలబడ్డాడు. నా బల్ల మీద ముగ్గురు పిల్లలు, నేను కూర్చున్నాం. ఎదురుగా బల్ల మీద పార్వతి, పెద్దమ్మాయి, ఆమె కూర్చున్నారు. పార్వతి మరి కొంచెం జరిగితే ఆమె పక్కన అతను కూర్చోవచ్చు. కానీ పార్వతి అంగీకరిస్తుందో లేదో. పిల్లలకి ఇంకా నిద్ర రాలేదు. ప్రయాణ సరదాలో ఉన్నారు. వెన్నెల బాగా ఉంది. కిటికీలోంచి బయటికి చూస్తున్నారు. కాలేజీలకి స్కూల్కి వేసవి సెలవులు ఇచ్చారు. మా పక్క వాటాలో అద్దెకున్న సాంబశివరావు గారు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. ఆయన ఆ మధ్య ప్రభుత్వం ఇచ్చిన లీవ్ ట్రావెల్ కాన్సెషన్ మీద దక్షిణ దేశ యాత్రలు చేసి వచ్చారు. అప్పటి నుంచి మా వాళ్ళు కూడా తిరుపతి, మద్రాసు వెళ్ళాలని కూర్చున్నారు. వాళ్ళ మామయ్య అంటే నా బావమరిదికి సంవత్సరం క్రితం మద్రాసు ట్రాన్స్ఫర్ అయింది. అప్పటి నుంచి మమ్మల్ని మద్రాసు రమ్మని ఆహ్వానిస్తున్నాడు. రైలు ఖర్చులు పెట్టుకుని పిల్లలతో వెళ్ళడం అంటే మాటలా? మాకు తిరుపతి మొక్కు ఉంది. ఆఖరి అబ్బాయికి జబ్బు చేసినప్పుడు సకుటుంబంగా తిరుపతి వచ్చి దర్శనం చేసుకుంటామని మూడు సంవత్సరాల క్రితం మొక్కుకుంది పార్వతి. వెళ్ళాలి, మొక్కు తీర్చుకోవాలి. రాను పోను రైలు ఖర్చులు ప్రభుత్వం భరిస్తుంది. పై ఖర్చులు పెట్టుకోవాలి. తెగించి ఆ నెల జీతం పట్టుకొని బయలుదేరాను. మూడు వారాల క్రితమే ఆరు బెర్తలను రిజర్వ్ చేయించాను తిరుపతికి. తిరుపతిలో మా రెండో బావమరిది తోడల్లుడున్నాడు. అతను నాకు కూడా దగ్గర బంధువే. తిరుపతి వచ్చినప్పుడు తన ఇంటికి రమ్మంటున్నాడు. అంటే తిరుపతిలోను మద్రాసులోను కాటేజీలకి లాడ్జీలకి ఖర్చులు ఉండవు. పైగా మంచి గైడెన్స్ ఉంటుంది. ఇబ్బందులు బోల్తా పడే ప్రమాదం ఉండదు. ఎలాగైతేనే తెగించి బయలుదేరా దైవ దర్శనం కోసం. రైలు రెండు స్టేషన్లు దాటింది ఆగకుండా. అతను అలాగే నిలబడి ఉన్నాడు. వాళ్ళ అబ్బాయి మాత్రం కాస్త చొరవ తీసుకుని నా పక్కనే ఉన్న జాగాలో ఇమిడిపోయాడు. అతను కూడా తన భార్య పక్కనున్న కాస్త జాగాలోనో లేదా నా పక్కనో కూర్చోవచ్చు. కానీ పర్మిషన్ లేకుండా కూర్చోవడం సభ్యత కాదని కాబోలు నిలబడే ఉన్నాడు. కూర్చోమనడం సంస్కారవంతుడి లక్షణం. మరి నాలో ఆ సంస్కారం ఉందా?
ఉంది. కానీ ఏం లాభం? ఏమైతే అయిందని తెగించా. మా పెద్దబ్బాయిని వాళ్ళమ్మ పక్కన కూర్చోమని అతన్ని ఆ జాగాలో కూర్చోమన్నా. నాకు శతకోటి ధన్యవాదాలు అర్పించి కూర్చున్నాడాయన. పార్వతి చూస్తూ ఊరుకుందే తప్ప నోరు మెదపలేదు. పై బెర్తులు నాలుగు నాలుగు ఖాళీగా ఉన్నాయి. పడుకునేటప్పుడు మాత్రమే తప్ప మధ్యనున్న బెర్తుని వాల్చడానికి వీల్లేదు. ఎక్కడికి వెళ్తారు? అడిగా అతన్ని ఇంగ్లీష్లో. అతను తన వివరాలన్నింటినీ పూసగుచ్చినట్లు చెప్పాడు. అతని పేరు విశ్వనాథ్ చటర్జీ. ఆమె పేరు ప్రఫుల్ల. ముగ్గురు సంతానం. బెంగాలీ వారు. హౌరాలో రైల్వే ఉద్యోగి. ఒక తమ్ముడు వైజాగ్ పోర్ట్లోనూ, మరో తమ్ముడు మద్రాసు సెంట్రల్ రైల్వే స్టేషన్లోనూ ఉద్యోగాలు చేస్తున్నారు. తండ్రి పోయాడట. తల్లి, ఆఖరి తమ్ముడు విశాఖపట్నంలో ఉంటున్నారట. ఆఖరి తమ్ముడు వాల్తేరులో ఇంజనీరింగ్ చదువుతున్నట్ట. ఎప్పటినుంచో తల్లి బాలాజీ దర్శనం చేసుకుంటానని అంటోందిట. అందుకని తల్లికి తనపై ఆధారపడి ఉన్న తమ్మునికి కూడా రైల్వే పాస్ తీసుకొని రెండు రోజుల క్రితం హౌరాలో బయలుదేరి వైజాగ్లో దిగాడుట. తల్లిని తమ్ముణ్ణి తీసుకుని తిరుపతి వెళ్తున్నారట. అక్కడి నుంచి మద్రాసు వెళ్తారట. వాల్తేరులో ఆ ట్రైన్కి రిజర్వేషన్ దొరకడం చాలా కష్టమైందట. తనకు తెలిసిన మరో రైల్వే ఉద్యోగి ద్వారా ప్రయత్నిస్తే ఒకే ఒక బెర్తు లభ్యం అయిందట. ఆ బెర్తు మీద ఆస్మా పేషెంట్ అయిన తల్లిని పడుకోబెట్టాడట. ఆమె దగ్గర తమ్ముణ్ణి పెద్ద కొడుకుని ఉంచాడట. విజయవాడలో రిజర్వేషన్ ఇప్పిస్తానని హామీ ఇచ్చాడట ఆ కండక్టర్. ఈ విషయం అంతా పార్వతితో చెప్పా. ఆమె చికాకు పడింది. నా తొందరపాటుకు నన్ను నిందించింది. అయితే బెజవాడ వరకు వీళ్ళు మనల్ని వదలరన్నమాట. నేను పిల్లలు పడుకుంటాం. మీ బెర్తుని వాళ్ళకి దానం చేసి తెల్లారులో నిలబడి ఉండండి. మూతు ముడుచుకుంది. నాకు నిద్ర పట్టదన్న గ్యారంటీ నాకుంది. పైగా బాధ్యత, సామాన్లు చూసుకోవాలి. పది గంటలు దాటింది. గోదావరి బ్రిడ్జి చూడాలన్న ముచ్చట తీరడంతో నిద్ర వస్తోందన్నారు పిల్లలు. అంతలో చటర్జీ గారి తమ్ముడు ఒక క్యారియర్ అందించి వెళ్ళాడు. దానిని ఓపెన్ చేసింది ప్రఫుల్ల. ఆ గిన్నెల్లో రసగుల్లాలు, గులాబ్ జాములు ఉన్నాయి. గిన్నెలో ఉన్న స్పూన్తో ఒక్కొక్క రసగుల్లా గులాబ్ జామ్ పాకంతో మా అందరి చేతుల్లో ఉంచింది. మొదట్లో సంకోచించినా పార్వతి కూడా తీసుకుంది. మంచి రుచిగా ఉన్నాయి. మిగతావి ఆ దంపతులిద్దరూ తిన్నారు. హౌరా నుంచి తెచ్చాను అన్నారు చటర్జీ గారు. చాలా రుచిగా ఉన్నాయి సార్. మా వైపు ఇంత రుచిగా తయారు చేయలేరు. కాంప్లిమెంట్ పారేశా. పిల్లలందరూ మంచినీళ్ళు తాగారు. ప్రఫుల్లకి పార్వతి నీళ్లు అందించింది. పిల్లలు నిద్రపోతామనడంతో బెర్తులు సర్దుబాటు చేయాల్సి వచ్చింది. అప్పర్ బెర్తులు రెండింటి మీద పెద్ద పిల్లల్ని ఇద్దరినీ పడుకోమన్నా. ఒక మిడిల్ బెర్త్ మీద చిన్నపిల్లల్ని ఇద్దరినీ పడుకోబెట్టా. మా రెండో మిడిల్ బెర్తు ప్రఫుల్లకి అలాట్ చేశాను. పార్వతికి ఎలాగూ ఉంది సెపరేట్. నా బెర్త్ మీద నేను చటర్జీ గారు అలా అడ్జస్ట్ చేసినందుకు ఎంతగా సంతోషించారో.
అంతగానో విసుక్కుంది పార్వతి. అయితే బయటకు మాత్రం ఏమీ అనలేదు. నేను చటర్జీ గారు తప్ప అందరూ నిద్రపోయారు. బెజవాడలో అనుకున్నట్టుగానే రిజర్వేషన్ సంపాదించుకున్నారు చటర్జీ గారు. మూడు బెర్తులు దొరికాయి. విశేషం ఏమిటంటే మాకెదురుగా ఉండే బెర్తులే దొరికాయి. బెజవాడ నుంచి పగటి ప్రయాణం ప్రారంభం. దారిలో చటర్జీ గారు రకరకాల స్వీ రకరకాల స్వీట్సు, పళ్ళు కొన్నారు. మా పిల్లలకు కూడా ఇచ్చేది ప్రఫుల్ల. పార్వతి తెచ్చిన పూరీలు, జంతికలు వాళ్ళకిచ్చింది. మధ్య స్టేషన్లో దిగినప్పుడు మాకు కూడా మంచినీరు ఇచ్చేవారు, తెచ్చి ఇచ్చేవారు చటర్జీ గారు. తిరుపతి చేరుకునేసరికి చీకటి పడింది. బాగా మబ్బు వేసి ఉంది. ఈదురుగాలి, చినుకులు. మేము చేసిన సహాయానికి కృతజ్ఞత ఆఖరిసారిగా చెప్పుకొని వెళ్ళారు చటర్జీ దంపతులు. రిక్షాలు చేయించుకొని బండ్లవారి వీధికి వెళ్ళాం. రామం ఇల్లు తెలుసుకోవడం ఏమంత కష్టం కాలేదు. అయితే పెద్ద ఇబ్బందే ఎదురైంది. ఆ ఇంటికి తాళం వేసి ఉంది. రామం తల్లికి జబ్బుగా ఉందని టెలిగ్రామ్ వస్తే ఆ రోజు ఉదయం పెళ్ళాం పిల్లలతో అమలాపురం వెళ్ళాడట. ఇంటి యజమాని చెప్పాడు. సామాన్లు మా ఇంట్లో ఉంచి దైవదర్శనం చేసుకురండి అని అంటారని ఆశించాను. కొండ మీద కాటేజీలు దొరుకుతాయి. పది గంటల వరకు కొండ మీదకి బస్సులు వెళ్తాయి. శీఘ్రంగా వెళ్ళండి. యాత్రల రోజులు కాటేజీలు దొరకడం కష్టం. తొందర చేశారు ఆయన. యాత్రాస్థలాల్లో ఉండే గృహస్థుల మనస్తత్వాలు అలా ఉంటాయి కాబోలు. టైం చూసుకున్నా, ఎనిమిది ముప్పావయింది. ఎనిమిది ముక్కాలు. శీఘ్రంగా పొండి, తొందర చేసిందా గృహిణి. చినుకులు జోరుగా పడుతున్నాయి. చేసేది లేక రిక్షాల్లో బస్టాండ్ చేరుకున్నాం. కొండ మీదకి బస్ టికెట్లు సంపాదించడం కష్టమే అయింది. ఎలాగైతేనే ఎగువ కొండ చేరుకున్నాం. వాన పెద్దదైంది. ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళా కాటేజ్ బుక్ చేయడం కోసం. కాటేజీలు ఖాళీ లేవన్నాడు. పైగా మా అమాయకత్వానికి నవ్వుకున్నాడు. ఇవి యాత్రల రోజులు కదా సార్, అంతా వారం పది రోజులు ముందుగానే రిజర్వ్ చేసుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు దొరకడం కష్టం. ప్రైవేట్ కాటేజీలు కూడా ఖాళీలు లేవని అనుకుంటున్నారు. ప్రయత్నించి చూడండి సలహా ఇచ్చాడు. నిరాశ నిస్పృహలు అలుముకున్న నాకు నడ్డి విరిగినట్టయింది. అలాగే కౌంటర్లో అచేతనంగా ఉండిపోయా. అతను చెప్పడం మొదలుపెట్టాడు. మీరు ఫ్యామిలీతో వచ్చినట్టున్నారు. రాత్రప్పుడు వానలో ఎక్కడని తిరుగుతారు? అయినా దొరుకుతాయన్న గ్యారంటీ లేదు. బ్రోకర్స్ని పట్టుకుంటే నాలుగు చోట్ల మిమ్మల్ని వానలో తిప్పుతారు. కానీ ప్రయోజనం ఉండదు. వాళ్ళ కమిషన్ వాళ్ళకి పారేయక తప్పదు. రాత్రికి ఇక్కడే వెయిటింగ్ హాల్లో కాలక్షేపం చేయండి. ఏం చేయాలో పాలుపోక ఆలోచనలో పడ్డాను. అంతా అయోమయంగా తోస్తోంది. వాన కురుస్తోంది. ఎదురుగా ఉన్న హోటలు చాలా రద్దీగా ఉంది. పిల్లలు ఆకలంటున్నారు, భోజనం పెట్టిస్తే బాగుంటుందండి అంది పార్వతి. పది గంటలు దాటితే భోజనం ఉండదు అని ఎవరో అనుకుంటూ ఉంటే విన్నా. టైం సరిగ్గా పది గంటలైంది. ఆ రోజల్లా భోజనం లేదు. రాత్రి కూడా లేకపోతే ఇబ్బందే. సామాన్లు చేతపుచ్చుకొని ఆ వానలో ఎదురుగా హోటల్లో దూరాం. భోజనం చేసి బయటకు వచ్చాం. వాన పెద్దదైంది. వీధి అరుగు మీద నిలబడి చూస్తున్నాం. వీధిలో జనసంచారం లేదు. గొడుగులు వేసుకుని కొంతమంది తిరుగుతున్నారు. నాకు ముందు రాత్రి నిద్ర లేదు. సామాన్లు ఎక్కడుంచడం, తెల్లవార్లు ఎలా గడపడం ఆలోచనలో పడ్డా.
అటు చూడండి, చటర్జీ గారు కదూ గట్టిగా అంది పార్వతి. అటు చూసా. చటర్జీ గారే గొడుగు వేసుకుని చేతిలో మరచెంబుతో వెళ్తున్నారు. చటర్జీ గట్టిగా కేక వేశా. చటర్జీ వెనక్కి తిరిగి చూశారు. మా దగ్గరికి వచ్చారు. మా పరిస్థితిని తెలుసుకుని చాలా విచారించాడు. ఐదు నిమిషాల్లో వస్తా, ఇక్కడే ఉండండి అని చెప్పి వెళ్ళాడు. మాలో ఆశారేఖ ఉదయించింది. పది నిమిషాలు గడిచాయి. నిమిషం ఒక యుగంలా గడుస్తోంది. ఒక జీపు వచ్చి మా ముందు ఆగింది. అందులో చటర్జీ ఉన్నారు. రండి, జీప్ ఎక్కండి, జీపులో నుండే కేక వేశారు. ఒక్క సెకండ్ కూడా వృధా చేయకుండా అందరం జీప్ ఎక్కాం, సామాన్లతో సహా. జీపు బయలుదేరింది. దారిలో చెప్పారు చటర్జీ గారు, తన సహ ఉద్యోగి అన్నగారిక్కడ దేవస్థానంలో అసిస్టెంట్ ఇంజనీర్ట. ముందుగానే ఒక కాటేజ్ రిజర్వ్ చేసి ఉంచారట. తంతే బూర్లగంప మీద పడినట్లయింది మా పని. మమ్మల్ని తన కాటేజీలోకి సాదరంగా ఆహ్వానించింది ప్రఫుల్ల. వేడివేడి టీ అందించింది. తెల్లవారుజామునే లేచి క్యూలో వెళ్ళి నిలబడదాం. యాత్రికుల సంఖ్య చాలా పెద్దదిగా ఉంది. దర్శనానికి ఒక పూట పడుతుందిట అన్న. నా మాటలకి చటర్జీ చిరునవ్వు నవ్వారు. క్యూలో నిలబడితే కాళ్ళు నడుములు వగైరాలు పీకుపోతాయి. క్యూలోనే ఆ భగవంతుని దర్శనం అయిపోతుంది. మా ఇంజనీర్ గారు దైవ దర్శనానికి స్పెషల్ ఏర్పాట్లు చేస్తారు. ఆ విషయంలో బెంగపడకండి అన్నారు నిదానంగా. మర్నాడు ఉదయం అనుకుట్ల అనుకున్నట్లుగానే మా అందరికీ అరగంటలో దైవ దర్శనం లభించింది. మా అదృష్టానికి మురిసిపోయింది పార్వతి. ఇంజనీరు గారు జీపు మీదనే పాపనాశనం, గోగర్భం, ఆకాశగంగా, మంగాపురం తిరిగాం. ఆ సాయంత్రం మరోసారి దైవ దర్శనం చేసుకున్నాం స్పెషల్గా. ఆ రాత్రి కూడా అక్కడే ఉండిపోయాం. మర్నాడు ఉదయం చటర్జీ గారు తిన్నగా మద్రాసు వెళ్ళిపోయారు. మేము కాళహస్తి, కంచి చూసుకుని రెండో రోజున మద్రాసు చేరుకున్నాం. మా బావమరిదింట్లో మూడు రోజులు ఉన్నాం. మా అందరికీ మద్రాసు చూపించాడు. మహాబలిపురం తీసుకుని వెళ్ళాడు. ఆ రోజు తిరుగు ప్రయాణం. ఉదయం నేను మా బావమర్ది సెంట్రల్ స్టేషన్కి వెళ్ళి రిజర్వేషన్ కోసం ప్రయత్నించాం. మూడు వారాల వరకు ఖాళీలు లేవన్నాడు. హౌరా ఎక్స్ప్రెస్కి టికెట్స్ తీసుకున్నాం. ట్రైన్ బయలుదేరడానికి ఒక గంట ముందుగా అంటే ఒంటి గంటకే స్టేషన్కి చేరుకున్నాం. అప్పటికే ట్రైన్ పూర్తిగా నిండిపోయింది. కాలు పెట్టడానికి కూడా ఖాళీ లేదు. అన్ని జనరల్ కంపార్ట్మెంట్లు ఒకేలాగున్నాయి. చాలాసేపు అటు ఇటు తిరిగాం. ఆలస్యం చేసిన కొద్దీ రద్దీ ఎక్కువ అవుతుంది. ఇక లాభం లేదని ఒక కంపార్ట్మెంట్లోకి చొరబడ్డాం. సామాన్లన్నింటినీ గుమ్మానికి పక్కగా ఉన్న సందులో పేర్చాం. పెట్టె మీద పార్వతిని కూర్చోమన్నా కూర్చుంది. గాలి రాదు. వచ్చే పోయే జనం ఆమెను ఒక్కొక్క తోపు తోస్తున్నారు. వాటికన్నా పెద్ద ఇబ్బంది పక్కనే ఉంది, మరుగుదొడ్డి. దుర్వాసన వేస్తోంది. ఇలా మరుగుదొడ్డి పక్కన కూర్చొని నీ ప్రయాణం చేయలేనురా తమ్ముడు, మరి పెట్టెలోకి పోదాం అంది తమ్మునితో. అన్నీ అలాగే ఉన్నాయక్క, కొంత దూరం వెళ్ళాక ఖాళీ అవుతాయి, అప్పుడు సర్దుకోవచ్చు సర్ది చెప్పాడు శంకరం. మాట్లాడలేదు పార్వతి. మంచినీళ్ల కోసం వాటర్ జగ్గు తీసుకుని కుళాయి దగ్గరికి వెళ్ళా. నన్ను పేరు పెట్టి ఎవరో పిలిచారు. అటు చూసా. చటర్జీ గారు కనిపించారు. అతని వెనుక సామానుతో లైసెన్స్ కూలి ప్రఫుల్లా పిల్లలును. నాకు ప్రాణం లేచి వచ్చింది. తోడు దొరికారనుకున్నా. అయితే మా కంపార్ట్మెంట్లో వాళ్ళకి స్థలం లేనందుకు విచారించాను.
వాల్తేరు వెళ్తున్నారా అడిగారు చటర్జీ గారు. అవునన్నట్లు తలూప. రిజర్వేషన్ దొరికిందా అడిగారు. తెల్లమొహం వేశా. వర్రీ కాకండి, మా అమ్మగారికి తమ్ముడికి కూడా బెర్తులు రిజర్వ్ చేయించాను. కానీ వాళ్ళు రావడం లేదు. ఇక్కడే ఒక నెల రోజులు ఉంటారట. మా మొత్తం ఆరు బెర్తుల మీద అడ్జస్ట్ అవుదాం. నాతో రండి, నా కంపార్ట్మెంట్ చూపిస్తా అన్నాను అన్నారు. అవునన్నయ్య గారు, వెళ్ళేటప్పుడు కూడా అందరం కలిసే వెళ్ళాం అంది ప్రఫుల్ల. గుడ్ మార్నింగ్ అంకుల్ పలకరించాడు చటర్జీ పెద్ద కొడుకు. నే చెప్పిన వార్త విని పార్వతి గంతేసింది. చటర్జీ గారి కంపార్ట్మెంట్లోకి మారిపోయాం. పరరాష్ట్రం వాడైనా ఎంత అభిమానం చూపిస్తున్నారో చూడండి అంది పార్వతి. ఈ కథ పం పద్దెనిమిది ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైందండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.